శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. అందులో భాగంగా మాడవీధుల్లో శ్రీవారి వాహన సేవలు తిలకించేందుకు భక్తుల కోసం టీటీడీ గ్యాలరీలు ఏర్పాట్లు చేసింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏపీ సీఎం చంద్రబాబు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు.
आराम करके ही वापस जाए। ओम नमो वेंकटेशाय।
ఓం నమో వెంకటేశాయ.
ದರ್ಶನದ ನಂತರ ಸಾಕಷ್ಟು ವಿಶ್ರಾಂತಿಯನ್ನು ಪಡೆದುಕೊಳ್ಳದೆ ತಮ್ಮ ಊರುಗಳಿಗೆ ಪ್ರಯಾಣವನ್ನು ಮಾಡುತ್ತಿದ್ದಾರೆ. ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಕೆಲವರು ಅಪಘಾತಕ್ಕೆ ಒಳಗಾಗುತ್ತಿದ್ದಾರೆ. ಆದ್ದರಿಂದ ದರ್ಶನದ ನಂತರ ಸಾಕಷ್ಟು ವಿಶ್ರಾಂತಿಯನ್ನು ಪಡೆದು ತಮ್ಮ ಊರುಗಳಿಗೆ ತೆರಳಬೇಕಾಗಿ ಭಕ್ತರಿಗೆ ವಿಜ್ಞಪ್ತಿ. ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. भक्तों के लिए सूचना, दूर दूर से अपने वाहनों से तिरुमला दर्शन के लिए आने वाले भक्त लोग दर्शन के बाद
సుదూర ప్రాంతాల నుంచి తమ వాహనాలలో దర్శనార్థం తిరుమలకు వచ్చే భక్తులు దర్శనం ముగించుకొని తగిన విశ్రాంతి తీసుకోకుండా తిరిగి వారి ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఎక్కడో ఒక చోట ప్రమాదాలకు గురి అవుతున్నారు. కావున దర్శనం తరువాత.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభం కానున్నాయి. ముఖ్యంగా శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈ నెల ఇరవై మూడున అంకురార్పణ జరగనుంది. అంకురార్పణ తర్వాత ఇరవై నాలుగో తేదీ నుంచి రెండో అక్టోబర్ రెండవ తేదీ వరకు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్న నేపథ్యంలో ఇప్పటికే టీటీడీ ఏర్పాట్లు భారీ స్థాయిలో చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాం పూర్తిగా ఏదైతే బ్రహ్మోత్సవాలకు సంబంధించి భక్తులకి అంటే ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారనే దానిపై ప్రధానంగా చూడొచ్చు. ఎందుకంటే భక్తులు స్వామివారిని వాహనాలను తిలకించేందుకు ప్రత్యేకంగా గ్యాలరీలు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈరోజు పూర్తిగా అంటే ఏ బ్రహ్మోత్సవాలకు ముందు వచ్చేటువంటి మంగళవారం కోయిలాల్వారి తిరుమంజనం చేస్తారు. ఆ తర్వాత మరుసటి ఇది అంటే బ్రహ్మోత్సవాలకి సంబంధించి వాహన సేవలు చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు కొనసాగుతాయి. రాత్రి సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు ఈ బ్రహ్మోత్సవ వాహన సేవలు ఉంటాయని చెప్పేసి ఇప్పటికే టీటీడీ అధికారులు తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే మనం చూస్తున్నాం ఇరవై నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల పదహైదు నిమిషాల మధ్య మీన లగ్నంలో ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహిస్తారు. రాత్రి తొమ్మిది గంటలకి పెద్దశేష వాహనం అయితే వాహన సేవ మొదలవుతుంది. ముఖ్యంగా పెద్దశేష వాహనం సమయంలోనే శ్రీవారికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పట్టు వస్త్రాలు సమర్పించున్న పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే అధికారులు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. మరో మరోవైపు ఇరవై ఐదో తేదీ ఉదయం ఎనిమిది గంటలకి చిన్నశేష వాహనంపై భక్తులకి దర్శనమిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు శ్రీవారి ఆలయంలో స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. మరి అదే ఇరవై ఐదో తేదీ రాత్రి ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు హంసవాహనంపై స్వామివారికి భక్తులకి దర్శనమివ్వనున్నారు. ముఖ్యంగా ఇరవై ఆరో తేదీ చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిది గంటలకి సింహవాహనంపై భక్తులకి దర్శనమిస్తారు. ఆ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు స్నపన తిరుమంజనం నిర్వహించిన తర్వాత రాత్రి ఏడు గంటలకి ముత్తెప్పందిరి వాహనంపై స్వామివారు భక్తులకి దర్శనం ఉన్నారు. ముఖ్యంగా ఇరవై ఏడో తేదీ చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిది గంటలకి కల్పవృక్ష వాహనంపై స్వా మలయప్ప స్వామివారు దర్శనమిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంటకి స్నపన తిరుమంజనం నిర్వహించిన తర్వాత రాత్రి ఏడు గంటలకి సర్వభూపాల వాహనంపై ఆ శ్రీవారు మాడవీధుల్లో విహరించనున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తేదీ ప్రధానమైన ఘట్టం అని చెప్పచ్చు. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం మోహిని అవతారంలో స్వామివారు పూర్తిగా భక్తులకి దర్శనం ఉన్నారు. ఏదైతే ఇరవై ఎనిమిదవ తేదీ అంటే స్వామివారికి ముఖ్య వాహనమైనటువంటి గరుడ వాహనం జరగనుంది. గరుడ వాహనానికి సంబంధించి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకే ఈ వాహనం సేవ ప్రారంభమవుతుంది. ఆ రాత్రి పదకొండున్నర అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో భక్తులు భారీగా వచ్చే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం ఏదైతే గ్యాలరీల్లో ఎక్కడ ఎక్కడ భక్తులు దర్శనం చేసుకోవాలి అనే దాన్ని కూడా పూర్తిగా ఒక్కొక్క గ్యాలరీకి సపరేట్ సపరేట్ నంబర్లను పెట్టి ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇరవై తొమ్మిదవ తేదీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిది గంటలకి హనుమంత వాహనంపై భక్తులకి దర్శనం ఉన్నారు. సాయంత్రం నాలుగు గంటలకి అదే రోజు అంటే ఇరవై తొమ్మిదవ తేదీ రోజే సాయంత్రం నాలుగు గంటలకి స్వర్ణరథంపై స్వామివారు ఊరేగనున్నారు. మరోవైపు రాత్రికి గజవాహనంపై భక్తులకి దర్శనం ఉన్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ముప్పైవ తేదీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిది గంటలకి సూర్యప్రభ వాహనం ప్రారంభం కానుంది. అంటే ఉదయం ఎనిమిది గంటలకు అయినప్పటికీ తెల్లవారుజామున నాలుగు గంటలకే శ్రీవారి ఆలయంలో నుంచి స్వామివారు మాడవీధుల్లోకి చేరుకుంటారు. ఉత్తర మాడవీధికి చేరుకున్న తర్వాత ఆ సూర్యకిరణాలు స్వామివారి వాహనంపై పడిన తర్వాత వాహన సేవ మొదలవుతుంది. మళ్ళీ రాత్రికి చంద్రప్రభ వాహనం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కొనసాగిస్తారు. మరోవైపు ఒకటో తేదీ చూసుకున్నట్లయితే ఉదయం ఏడు గంటలకి స్వామివారి రథోత్సవం, దాని అంటే ఏదైతే మనం చూస్తున్నాం రథం, ఆ రథానికి సంబంధించి కూడా ఏర్పాట్లు పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. కేవలం ఇంకా పది రోజుల వ్యవధి మాత్రమే ఉంది. ఈ పది రోజుల వ్యవధిలో పూర్తిగా రెడీ అయిపోవాలి కాబట్టి ఆ రథాన్ని కూడా పూర్తి స్థాయిలో రంగులు వేస్తూ సిద్ధం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఒకటో తేదీ రథోత్సవం నిర్వహిస్తారు. ఒకటో తేదీ రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అశ్వవాహన సేవ నిర్వహిస్తారు. మరోవైపు రెండో తేదీ ప్రధాన ఘట్టం అని చెప్పొచ్చు. ఎందుకంటే శ్రీవారికి చక్ర తల్వార్ అంటే చక్రస్నానం, స్వామివారి కోనేటిలో ఉన్నటువంటి మునిగితే ఎన్నో పాపాలు తొలగిపోతాయని చెప్పేసి భక్తులు నమ్ముతారు. అటువంటిది చక్రస్నాన ఘట్టం ఏదైతే రెండో తేదీ నిర్వహిస్తారో, ముఖ్యంగా దానికి సంబంధించి రెండో తేదీ పూర్తిగా నిర్వహించిన తర్వాత ముఖ్యంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగిసే అవకాశం ఉంటుంది. ఆ బ్రహ్మోత్సవాలు ముగిసే రాత్రి అంటే ఏదైతే రెండో తేదీ రాత్రి జరగనున్నటువంటి